సిటీ న్యూస్కి స్వాగతం.
సలహాదారులు అందరూ కూడా స్టేజ్ పైకి ఉన్నారు కాబట్టి ముందంజలో రావాల్సిందిగా కోరుతున్నాం. ప్రకాశం, శివకంటి శ్రీనివాస్ గారు, తోట వైద్యనాథ్ గారు, ఎర్రగొండ ఆకుల సర్వేష్ గారు, చిలుక మాధవ్ గారు, చంద్రం
విశ్వశాంతికి రూపము విశ్వజనని వాసవి.
ఆ తర్వాత మిగతా జిల్లాలలో కూడా ఇప్పటికీ నాలుగు జిల్లాలు.
సభకు నమస్కారం. నూతనంగా ఏర్పడినటువంటి వరంగల్ అర్బన్ జిల్లా ఆర్యవైశ్య మహాసభకు ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి వరంగల్ నూతన అధ్యక్షుడి పదవీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరగబోతోంది. పేరు చెప్పండి. దుబ్బా శ్రీనివాస్ అను నేను వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడిగా రాబోయే 2 సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you, congratulations.
ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, నా శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గంటే శ్రీనివాస్ గారు ముగ్గురు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. యువజన సంఘాల ప్రమాణ స్వీకారోత్సవం పిఎస్సీలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు గారు, గంటే శ్రీనివాస్ గారు ముగ్గురు కూడా స్టేజ్ పైన కూర్చోవలసిందిగా కోరుతున్నాం. మీరు ముగ్గురు పైన కూర్చోండి. ఇప్పుడు యువజన సంఘాల పిఎస్సీలు రెడీగా ఉండండి. వాళ్ళ పిఎస్సీలు ఇరుకుల రామకృష్ణ గారి ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఇరుకుల రామకృష్ణ గారు రెడీ ఉండండి. యాదా రవికుమార్, అనంతుల వేణుగోపాల్, ఓలం శంకర్ గోపాల్, నాగమల్ల సుమన్, చిదరాల వేణుగోపాల్. మీరు నలుగురు కూడా, ఐదుగురు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. నెక్స్ట్, ఆ ఫోటో తర్వాత అన్నయ్యలు ప్లీజ్ మీరు కూర్చోండి. యువజన సంఘ రామకృష్ణ అన్న పైకి రండి అన్న, స్టేజ్ మీదకి ముంగటికి రండి. అడ్మినిస్ట్రేషన్ కార్యదర్శి, ఆర్గనైజింగ్ కార్యదర్శి. అన్న, సారీ.
జై వాసవి. మీరంతా కుడి చేతిని ఈ విధంగా పెట్టండి, నేను చెప్పిన విధంగా. నేను, మీ పేరు చెప్పండి, వరంగల్ జిల్లా ఆర్యవైశ్య
మన ముఖ్యం ఘట్టం ఏంటంటే ఈ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగ్ రాబోయే 2 సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యురాండ్ర ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘం యొక్క కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, నా శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధురాలినై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, శ్రీ వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. కంగ్రాచులేషన్స్.
ఇప్పుడు పట్టణ యువజన సంఘం పిఎస్సీలో గందే సందీప్ గారు,
మీ యొక్క పేరు, వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభకు మీ యొక్క పదవి 2 సంవత్సరాలకు గాను నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలను పెంపొందించుటకు నా సమయాన్ని, నా ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి.
నేను వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ వాసవి సేవాదళకు మీ పదవి చెప్పుకోండి. రాబోయే 2 సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయ సహకారాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. కంగ్రాచులేషన్.
గారిని చిచ్చల రవికుమార్ గారు ప్రమాణ స్వీకారం చేయించాలి. పొట్టి సరు, తోట నరసింహారావు గారు, మల్యాల వినయ్ కుమార్ గారు, వీరు ఐదుగురు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
నేను వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షుడిగా రాబోయే 2 సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తిగా న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై వాసవి.
సంవత్సరాలకు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధుడనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై బోలో.
పదవి కాలానికి అంగీకరిస్తూ తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమ నిబంధనలకు కట్టుబడి ఉంటానని, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఆదేశాలకు కట్టుబడి ఉంటానని, జిల్లా ఆర్యవైశ్య మహాసభ నిర్వహించే అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటానని, ఆర్యవైశ్యుల అభివృద్ధికి కృషి చేస్తానని సభ్యుల సమక్షంలో, పెద్దల సమక్షంలో ప్రమాణం చేస్తున్నాను.
వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగానికి ఉపాధ్యక్షులుగా, ఉపాధ్యక్షురాలుగా రాబోయే 2 సంవత్సరాలు నా బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తానని, సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, సంఘ కీర్తి ప్రతిష్టలు పెంపొందించుటకు నా సమయాన్ని, శక్తిని, ఆర్థిక సహాయాన్ని అందిస్తానని తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళికి బద్ధురాలనై నా పదవికి పూర్తి న్యాయం చేస్తానని సభా సాక్షిగా, వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. కంగ్రాచులేషన్స్ అండి మీ ఉపాధ్యక్షులందరికీ కూడా.
ఇక ఉపాధ్యక్షుడు అయిపోయిన వాళ్ళు దిగాలి. సహాయక కార్యదర్శి.
తెలంగాణ రాష్ట్రాన్ని కాదు, భాషా ప్రాతిపదికన 5 రాష్ట్రాలు, ఇటు మహారాష్ట్ర, ఒరిస్సా రాష్ట్రానికి అర్పించారు. కాబట్టి అటువంటి మహానుభావుల పేరుని ఈరోజు మార్చడం అనేది తప్పకుండా ఆయన చింతల శ్రీనివాస్ గారు. మరి అదే రకంగా యోగాంశాలు తెలియజేస్తున్నాను. మరి నేను ఒక విషయం తెలియజేద్దామని చెప్పేసి మరి 2 నిమిషాల సమయాన్ని తీసుకున్నాను. మన ఆర్యవైశ్యులందరూ ఏకతాటి మీద నిల్చుంటే ఏ కార్య
ఇది కూడా తీయండి.
ఓకే.
గారు, జూలూరి శ్రీధర్ గారు, ఎంప్లాయీస్ విభాగం కూడా రెడీ ఉండండి. తాడిపల్లి ప్రవీణ్ గారు, తల్లాడి కిషోర్ గారు, జూలూరి శ్రీధర్ గారు, ఎంప్లాయీస్ విభాగం కూడా సన్మానం చేయడం జరుగుతుంది. ఎంప్లాయీస్ విభాగం రెడీ ఉండండి.
ఇప్పుడు ఎవరన్నా
మూగ నేలకు నీరందించని వాగు పరుగు దేనికని.
అశోకన్న.
అన్నా, మీరు కొద్దిగా ఈ సన్మానం చేయించుకుంటాను కిందికి.
అన్నదే అదే ఇలా నువ్వు జరుగుతలే కదా అన్న అంటే అక్కడ నువ్వు గట్టిగా పిలువు.
సరస్వతి గారు, అల్లాడి వనజ గారు, గార్లపాటి సునీత గారు, రమ గీత గారు, దుబ్బ స్వరూప గారు, యాద
ఉన్నారండి. వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళ ప్రమాణ స్వీకారం ఉంటుంది, సన్మానం ఉంటుంది. అందరినీ కూడా.
మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి దుబ్బా శ్రీనివాస్ గారు వరంగల్ ఆర్యవైశ్య మహాసభను వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ నూతన అధ్యక్షుని ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడ మరి సమావేశానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు నూతనంగా ఏర్పడ్డటువంటి జిల్లా వరంగల్ జిల్లా. మరి ఆ జిల్లాకు ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి మా మిత్రుడు దుబ్బా శ్రీనివాస్ గారు అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. మరి ఏకగ్రీవంగా ఎన్నికైన తర్వాత ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో దాదాపుగా 36 జిల్లాలు ఉన్నాయి. 36 జిల్లాల్లో కూడా ఎన్నికలు నిర్వహించి మరి అవసరం అనుకుంటే ప్రజాస్వామ్యబద్ధంలో ఓటింగ్ ద్వారా కూడా ఎన్నికైనటువంటి జిల్లాలు కొన్ని ఉన్నాయి. మరి అన్ని కూడా దాదాపుగా 28 జిల్లాల్లో ఈరోజు ఎన్నికలు అయిపోయాయి. మరి ఇంకా 7-8 జిల్లాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. మరి ఈ రోజున మరి ఏదైతే ఆర్యవైశ్య మహాసభకు దాదాపుగా 1,60,000 మంది సభ్యులు ఉన్నటువంటి ఏకైక కుల సంఘం ఏదైనా ఉందంటే రాష్ట్ర ఆర్యవైశ్య. ఎందుకంటే 125 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆర్యవైశ్య మహాసభకు ఎంతోమంది రాజకీయాల్లో అధ్యక్షులుగా పనిచేయడం జరిగింది. మరి పెద్దలు పూజ్యులు మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రి గవర్నర్గా చేసినటువంటి కొణిజేటి రోసయ్య గారు కూడా 2 టర్మ్లు మరి రాష్ట్ర అధ్యక్షునిగా కూడా పనిచేయడం జరిగింది. ఇంత పెద్ద చరిత్ర ఉన్నటువంటి ఈ సంఘానికి మరి ఏ కుల సంఘానికి లేనటువంటి పక్కడబందిగా బైలాస్ ఉంది. మరి మండల స్థాయి నుంచి జిల్లాలు, పట్టణ సంఘాలు, రాష్ట్ర స్థాయిలో కూడా సంఘాలు నడుస్తూ ఉన్నాయి. మరి ఈ మధ్యకాలంలో కొన్ని సంఘాలు మరి పదవుల గురించి సంఘాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఆ సంఘంలో సభ్యుల సంఖ్య మరి వేలలోపే ఉంటుంది, వందల లోపే ఉంటుంది, వేలలోపే ఉంటుంది. కానీ అవసరం అంటే పదవుల గురించి మాత్రం కొత్త సంఘాలు ఏర్పాటు చేసుకొని సంఘాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి ఆర్యవైశ్య మహాసభకు ఏ సంఘం కూడా ఈరోజు పోటీ కాదు, ఎక్కడ కూడా పోటీ చేయలేరు ఎవరు కూడా. 1,60,000 సభ్యత్వం ఉన్నటువంటి సంస్థ అంటే దాదాపు 120 సంవత్సరాల చరిత్రలో ఉన్నటువంటి ఆర్యవైశ్య మహాసభ. మరి ఎంతోమంది ఈరోజు రాష్ట్రంలో అధ్యక్షులుగా పనిచేసినటువంటి పేరుంది. మరి ఉమ్మడి రాష్ట్రంలో గతంలో మరి నిజాం ఆర్యవైశ్య మహాసభగా, అదే కాకుండా మళ్ళీ హైదరాబాద్ ఆర్యవైశ్య మహాసభగా, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభగా, ఇప్పుడు తెలంగాణ ఆర్యవైశ్య మహాసభగా పేరుతో నడుస్తూ ఉంది. మరి విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ కంటిన్యూ అక్కడ నడుస్తూ ఉంది. తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బ్రహ్మాండంగా ఈ యొక్క ఆర్యవైశ్య సంఘ కార్యక్రమాలు నిర్వహించబడతా ఉన్నాయి. మరి ఈ సందర్భంలో మరి ఏ ప్రభుత్వం ఉన్నప్పటికి కూడా ఆ ప్రభుత్వంతో తోడ్పాటు ఇవ్వడానికి ఆర్యవైశ్య మహాసభ కృషి చేస్తూ ఉంది. మరి రీసెంట్గా మీ అందరికి తెలిసి ఉండొచ్చు, అమరజీవి పొట్టి శ్రీరాములు మరొక ఆర్యవైశ్యుడు. మరి ఆర్యవైశ్యుడు అయినప్పటికీ కూడా వైశ్యుల గురించే కాకుండా వైశ్యేతరుల గురించి కూడా ఎంతో చేశారు. మరి వారి చరిత్ర చెప్తే ఇక రోజు కూడా సరిపోదు. మరి వారు తెలుగు విశ్వవిద్యాలయం పేరు తీసి ఈ మధ్యకాలంలో సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టడం జరుగుతుందని క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారికి మళ్ళీ చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా మీ ద్వారా, ఎందుకంటే వారు ఇప్పటికైనా మరోసారి పునరాలోచించి ఆ పేరును తొలగించకుండా ఉండాలని చెప్పేసి.
వరంగల్ కేంద్రంగా మరి వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ప్రమాణ స్వీకారోత్సవం దుబ్బ శ్రీనివాస్ గుప్తా గారిది మరియు వారి యొక్క టీముది చాలా వైభవంగా జరిగింది. కనీ విని ఎరగనట్టుగా చాలా వేల సంఖ్యలో ఆర్యవైశ్యులు పాల్గొనడం జరిగింది. మా ఆర్యవైశ్యులు ఇప్పుడే మా అధ్యక్షులు వారు చెప్పినట్టు 115 సంవత్సరాలు పైగా ఉన్న చరిత్ర ఉన్న ఆర్యవైశ్య మహాసభ మరి 36 జిల్లాలలో మహిళా విభాగం కూడా మా వాసవి మాతని ఎలా అయితే మేమందరం గౌరవించుకుంటామో మహిళల్ని కూడా ఆ విధంగానే చాలా చక్కగా గౌరవించి ప్రతి మహిళ కూడా ఈరోజు ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగంలో చాలా చక్కగా ఎన్నో రకాలుగా వారి యొక్క మంచి కార్యక్రమాల్ని అందరికీ తెలియజేసుకుంటూ ఎంతో సమైక్యతతో మహిళలందరూ ముందుకెళ్తున్నాం. మా మెంబర్షిప్ కూడా 30,000 మంది పైగా ఉన్నది. మరి ఈరోజు మేము అందరికీ తెలియజేసేది ఒకటే, అమరజీవి పొట్టి శ్రీరాములు గారి పేరు మార్పు అనేది చాలా తప్పు. ఎప్పుడైతే 1956లో ఒక తెలుగు రాష్ట్రమే కాదు, భాషా ప్రాతిపదికన 5 రాష్ట్రాలుగా ఒక రాష్ట్రం విడిపోయింది. దానికి ఆద్యులైన మహానుభావుణ్ణి తెలంగాణ రాష్ట్రం అని ఆపాదించి ఆయన పేరుని మార్చడం అనేది ఎట్టి పరిస్థితిలో కూడా ఆర్యవైశ్య మహాసభ సహించదు, మా మహిళలను కూడా సహించము.
నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవానికి రాష్ట్ర నలుమూలల నుంచి రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అధ్యక్షుల వారు, అదేవిధంగా ప్రజా సంఘం, మహిళా సంఘం, అదేవిధంగా యువజన సంఘం, రాష్ట్రంలో ఉండబడే ఆఫీస్ బేరర్స్ మొత్తం కూడా ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి రావడం మాకు సంతోషదాయకం. ఈరోజు వరంగల్ జిల్లాలో అంగరంగ వైభవంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రమాణ స్వీకార మహోత్సవం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. సుమారు 13 విభాగాలకు సంబంధించి 250 మందితోటి ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవం నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఏదేమైనా ఈరోజు వరంగల్ జిల్లాకు చరిత్ర ఉంది. అట్లాంటి చరిత్ర ఈరోజు వరంగల్ అంటేనే పోరాటాల గడ్డ. అట్లాంటి పోరాటాల గడ్డ మీద ఈరోజు మహిళా మనులకు ఈరోజు సుమారు 60 మందితోటి కమిటీ ఏర్పాటు చేయడం అంటే ఇది మామూలు అంశం కాదు కనుక వాళ్ళందరినీ కూడా ఇప్పటికీ అనేక పోరాటాలలో, అనేక సమస్యలతో కానీ, ఈరోజు అనేక సేవా కార్యక్రమాలు కానీ పెద్ద ఎత్తున మహిళలు మొత్తం ఇక్కడ పాల్గొన్నారు. అదేవిధంగా యూత్, అదేవిధంగా సేవాదళాలు కూడా అన్ని పెద్ద ఎత్తున పాల్గొన్న పరిస్థితి కూడా మీ అందరికీ తెలుసు. అనేక కార్యక్రమాలు చేసిన చరిత్ర కూడా మనకు ఉంది. అట్లాంటి చరిత్ర కలిగిన వాళ్ళు ఈరోజు వరంగల్ జిల్లాలో ఉండబడే ఆర్యవైశ్యులు అందరూ ఐక్యంగా ఉండి ఈరోజు నన్ను యునానిమస్గా చేయడమే కాకుండా రాష్ట్ర నాయకత్వం పూర్తి సహాయ సహకారాలు అందించి ఈరోజు జిల్లాలో ఉండబడే నాయకత్వం కూడా పూర్తి సహాయ సహకారాలు అందించి ఈరోజు విభాగాన్ని చేయడం, ఈరోజు 250 మందితోటి మనం కార్యక్రమం చేస్తూ ఉన్నామంటే ఈరోజు దాన్ని దృష్టిలో పెట్టుకునే భవిష్యత్తులో కూడా ఈరోజు జిల్లాలో ఉండబడే ఆర్యవైశ్యులు కావచ్చు, ఈరోజు రాష్ట్రంలో ఉండబడే నాయకత్వం కూడా తప్పకుండా మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నది. అదేవిధంగా అందించాలని చెప్పని కూడా కోరుతూ రేపు రాబో కాలంలో వరంగల్ జిల్లాలో రాష్ట్రంలోనే మొట్టమొదటి స్థానంలో తీసుకొచ్చేందుకు కృషి చేసేందుకు మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే సభ్యత్వం రీత్యా చూసుకున్నా, కమిటీల రీత్యా చూసుకున్నా, కమిటీల ఫంక్షనింగ్ రీత్యా చూసుకున్నా, అన్ని విభాగాల పనిచేసే రీత్యా చూసుకున్నా కూడా మేము తప్పకుండా పనిచేస్తామని చెప్పని కూడా రాష్ట్ర నాయకత్వానికి పూర్తి స్థాయిలో మేము హామీ ఇస్తా ఉన్నాం. ఈరోజు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పై నాయకత్వానికి, కింద ఆర్యవైశ్యులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.